కేసీఆర్కు ఎంత అహంకారం, ఎంత గర్వం, ఎంత తల పొగరు ఉంటే తన పదవులను వదిలిపెట్టి ప్రత్యేక పార్టీని పెట్టుకొని టీఆర్ఎస్ అని పేరు పెట్టి తెలంగాణ రాష్ట్రం సాధనకై ఎన్నో ఉద్యమాలు చేసిండు. ఎంత పొగరు, ఎంత అహంకారం, ఎంత గర్వం. 70 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కూడా రైతు ఆత్మహత్యలు ఆగలే మన తెలంగాణలో. కానీ కేసీఆర్ వచ్చి తన గర్వంతో, తన అహంకారంతో, తన తల పొగరుతో రైతు ఆత్మహత్యలను ఆపిండు. మనకు కరెంటు ఉండకపోయేది. ఇంకా పొలాలలో అయితే రైతులకైతే ఇంకా గండంగా ఉండేది కరెంటు. కానీ కేసీఆర్ వచ్చి తన అహంకారంతో ఫామ్ హౌస్లో పండుకుంటా, ఫామ్ హౌస్లో పండుకుంటా ప్రతి ఇంటికి, ప్రతి పొలానికి 24 గంటల కరెంట్ ఇచ్చిండు. తాగునీళ్ళు మనకు ఉండకపోయేది. ఇంటింటికి నల్లా ఇచ్చిండు తన అహంకారంతో. ప్రతి పంటకు నీళ్లు చెక్ డ్యాములు కట్టి ప్రతి పంటకు వచ్చే విధంగా, నీళ్లు వచ్చే విధంగా తన అహంకారంతో నీళ్ళు ఇచ్చిండు. ఎంత తలపొగరు కేసీఆర్కు. 200 పింఛన్ను 2000 చేసిండు. ఫామ్ హౌస్లో పండుకుంటా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ప్రతి పేద ఇంటి బిడ్డ పెళ్లికి మామగా, ఓ తండ్రిగా, ఓ అన్నగా సాయం చేసిండు. ఎంత అహంకారం కేసీఆర్కు. ఇంకా రైతులకు పెట్టుబడి సాయం కింద అంత ముందుకు తమ సొమ్ములు, తమ ఉంగరాలు, తమ గొలుసులు, తమ తాలిపుస్తలు కుదబెట్టుకొని రైతు పెట్టుబడికి తెచ్చుకునేది. అది గమనించిన కేసీఆర్ ఫామ్ హౌస్లో పండి ఆలోచించి వాళ్లకు రైతు బంధు ఇచ్చిండు, కంటి వెలుగు ఇచ్చిండు. ఇంకా చెప్పాలంటే కేసీఆర్ కిట్ ఇచ్చిండు. మగ పిల్లగాళ్లకు 12,000 ఇచ్చిండు, ఆడ పిల్లగాళ్లకు 13,000 ఇచ్చిండు. మొత్తం 15,000 వరకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలానే ఉన్నాయి. ఎంత గర్విష్టి, ఎంత అహంకారి, ఎంత తలపొగరు. ఈ బుక్లో చూస్తే 364 పథకాలు అమలు చేసినట్టుంది. ఒక్కొక్క పథకం గురించి మనం రోజు మాట్లాడుకున్నా కూడా సంవత్సరానికి ప్రతి పథకం అయిపోతుంది. అంత అహంకారం, అంత గర్వం, అంత తలపొగరు కేసీఆర్కు. కానీ దొరపాలన అన్నారు, అహంకారి అన్నారు, గర్విష్టి అన్నారు, తలపొగరు అన్నారు, ఫామ్ హౌస్లో పంటాడు అని చెప్పారు. కానీ కేసీఆర్ చేసిన తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి అదొక అద్భుతం. బీడీ కార్మికులను గుర్తించిండు, డయాలసిస్ వారిని గుర్తించిండు, ఎయిడ్స్ పేషెంట్ల వారిని కూడా గుర్తించిండు. ఇలా ఎవ్వరు కూడా చేయలేదు. కాబట్టి ఆయన గర్విష్టి అయినా, తల పొగరు ఉన్నా, అహంకారి అయినా, దొర అయినా కూడా జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేటీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న. వరంగల్.